హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సమ్మర్ వస్తుందనగానే మనం మ్యాంగోస్ కోసం ఎంతో ఎదురు చూస్తాం కదా. ఇప్పుడు mango సీజన్ అయితే వచ్చేసింది. మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అదే మ్యాంగోస్తో ఇంకా స్వీట్ తయారు చేస్తే ఇంకా ఎక్కువగా ఇష్టపడి తింటారు. ఇప్పుడు మనమైతే మ్యాంగోస్ యూజ్ చేసి mango pudding అయితే తయారు చేద్దాము. దానికోసం నేను ఒక పెద్ద mango ని అయితే తీసుకున్నాను. ఇది వెయిట్లో 250 గ్రామ్స్ వరకు అయితే ఉంటుంది. మీరు ఏ టైప్ మ్యాంగోస్ అయినా తీసుకోవచ్చు. బంగినపల్లి, చిన్న రసాలు, చెరుకు రసం ఏదైనా మీ ఇష్టం తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే బంగినపల్లి తీసుకున్నాను. ఇది ఒకటే వెయిట్లో 250 గ్రామ్స్ వరకు అయితే ఉంది. దీన్ని ముందుగా సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకున్నాను. సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల దీన్ని పండించడానికి కార్బైడ్ అదంతా కెమికల్స్ యూస్ చేస్తారు కదా, అందుకని సాల్ట్ వాటర్లో క్లీన్ చేయడం వల్ల కొద్ది వరకు అయితే ఈ కెమికల్స్ని నివారించవచ్చు. ఇప్పుడు mango ని అయితే నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇదే గిన్నెతో కొలతలు అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడు ఒక గిన్నె mango పీసెస్తో అన్నిటిని కూడా కొలతలు వేసుకుని ఈ రెసిపీని చేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక గిన్నె mango పీసెస్ని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాము. అలాగే అదే గిన్నెతో హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోవాలంటే మీ ఇష్టం చేసుకోవచ్చు, తక్కువ ఎక్కువ. అలాగే కొంచెం సాల్ట్ ఒక చిటికెడు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆ గిన్నెతోనే ఒక గిన్నె పాలను అయితే మనం పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకుందాం ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే తీసుకుందాము. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ mango పల్పునంతా కూడా ఈ పాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో నిదానంగా గరిటెతో కలుపుతూనే మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని దానిలోకి ఒక ఫుల్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక ఫుల్ టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. మీరు ఇలా 2 టైప్స్ తీసుకునే బదులు కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు మొత్తం, లేదా మొత్తం కస్టర్డ్ పౌడర్ అయినా తీసుకుని యూస్ చేసుకోవచ్చు. నేను రెండు మిక్సింగ్గా తీసుకున్నాను. అలాగే అదే మనం యూస్ చేసిన గిన్నెతో ఒక పావు కప్పు వరకు పాలు తీసుకుని కలిపి ఉండలేకుండా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఈ mango గుజ్జంతా కూడా కొంతవరకు అయితే కుక్ అయింది. ఇలా 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ అలాగే కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని దీనికి గరిటెని కలుపుకుంటూ తిప్పుకుంటూ పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే గరిటెతో తిప్పుకుంటూ మనం 5 to 10 minutes దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బబుల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుని కొంచెం చిక్కపడే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని మనం సైడ్కి తీసుకుందాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ దీన్ని చల్లారనిచ్చి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్ బౌల్ని తీసుకుని దాన్ని నింపుకుని ఫ్రిడ్జ్లో 5 నుంచి 6 అవర్స్ పెట్టుకొని తర్వాత దాన్ని డీమోల్డ్ చేసుకుందాం. చూడండి, mango pudding ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, జల్లీ జల్లీగా. ఇలా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా mango pudding చేసి పెట్టినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్లా కూడా పెట్టొచ్చు. చూడండి, mango pudding ఎంత పర్ఫెక్ట్గా స్మూత్గా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.